Welcome to Ushaanil mini vlog అండి. ఈరోజు టాపిక్ ఏంటంటే, ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉందండి.
కృతజ్ఞతలు చెప్పండి.
ఎందుకంటే మా ఛానల్ది మానిటైజేషన్ అయింది. ప్లస్ దాంతోపాటు మాకు యాడ్సెన్స్ పిన్ అకౌంట్ నెంబర్ కూడా వచ్చిందండి. అంతా మీ సపోర్ట్ వల్లే. ఇలాగే మమ్మల్ని సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ, ఇలాగే మమ్మల్ని ఇంకా ఎదగాలని. ఒక చిన్న పరిచయం అంటే, మా అమ్మమ్మ గారి ఇంటికి వచ్చినాము.
ఇంటికి వచ్చాము. ఉమ్, ఉమ్,
తినే మా అమ్మమ్మ సరస్వతి దేవి, సరస్వతమ్మ, మా అందరికి పెద్ద దిక్కు తినే.
ఉమ్. ఆ.
ఈ రోజు ఇక్కడ పీర్ల పండగ అని జరుగుతుందండి.
ఆ.
దాన్ని జల్ద్ అంటారు,
మొహరం.
మొహరం పండుగ జరుగుతుందండి.
ఉమ్.
సో అందుకోసం వచ్చినాము. అంతేనా?
ఇంక అందరిని పరిచయం చేయి ఇంకా మా family ఎంత.
ఆ, రండి. మేమందరం ఇలా పండగ వచ్చినామండి. అందరూ చాలా చాలా లాంగ్ గ్యాప్ తర్వాత అందరూ కలిసి మీట్ హ్యాపీగా ఉన్నాము. ఒక్కొక్కరిని పరిచయం చేస్తాను, రండి.
ఫస్ట్
తిను మా నాన్న, హాయ్ చెప్పు నాన్న. అంతేనా? తిను మా నాన్న అండి, హాయ్ చెప్పు నాన్న.
మా వాయిస్ మళ్ళీ కదా వేస్తాం.
మా
హాయ్.
తిను మా చిన్నక్క,
హాయ్.
అట్లే పక్కన జరుగు, లేయద్దులే, అట్లే జరుగు.
తిను మా చిన్న తమ్ముడు, తిను మా పెద్దక్క.
దేక్ దేక్ మాకాలు పోతానాయి ఆడ పైకి లేదు.
ఈ మీకు తెలిసే ఉంటుంది కదండి, చాలా సార్లు వీడియోస్ అన్ని వచ్చింది కదా.
Super sister.
నా చిట్టి తల్లి.
కొంచెం ప్లేస్ వదలండి ఆడ వెనకలా.
తిను మా బావ, మా పెద్ద బావ.
ఈడు ముందరోడు రా, ముందరోడు ధనుగాడు.
తిను మా అక్క వాళ్ళ కొడుకు అండి, నా నా పెద్ద కొడుకు.
వాళ్ళిద్దరే పేరెంట్స్.
తిను మా పెద్దమ్మ, పెద్ద పెద్దమ్మ అండి తను. తిను మా పెద్ద పెద్దయ్య.
హాయ్.
తిను మా వదిన, మా వదిన నా చిట్టి అల్లుడు.
ఉండు, ఆ బాబు కనపల్లా. ఇప్పుడు చెప్పు.
తిను మా వదిన, నా చిట్టి అల్లుడు. తిను మా చిన్న పెద్దమ్మ, మా చిన్న పెద్దయ్య.
ఉషా కోసం మా పెద్ద మా ఎప్పుడు కూడా హాయ్ చెప్పేసినమ్మా.
తిను మా చిన్న అన్నయ్య, మా చిన్న వదిన.
ఒళ్ళో కూర్చోబెట్టుకోలే.
అమ్మమ్మ చెప్పింది కదా.
లాస్ట్ నానమ్మ అమ్మమ్మ
ఈడు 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 చూపించు.
తిను మా అమ్మమ్మ.
ఫైనల్ ఏం ఏం
ఫైనల్ ఈమె కోసం, ఈమె సంతోషం కోసం మేమందరం ఈసారి ఈ పండగకి కలిసినామండి.
ఈ
ఇన్ని సంవత్సరాల తర్వాత కలిసాం.
ఈ సంవత్సరం అంటే అందరూ మొత్తం అందరూ కలిసినాము. ఇది మా అమ్మమ్మ వారి ఇల్లు అండి.
అమ్మమ్మ గారి ఇల్లు. ఇంకా మా బంధువులు ఇంకా దండిగా ఉన్నారు చాలా మంది.
ఇంకా మా బంధువులు చాలా మంది మిస్ అయినారు, వాళ్ళు అనుకోకుండా కారణాల రాలేదు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ నేను అందరినీ కలిసి మీట్ చేయిస్తాను.
అంతవరకు సెలవు, బాయ్.
అందరికీ
గ్రూప్ ఫోటో, చిన్న గ్రూప్ ఫోటో.
చిన్న గ్రూప్ ఫోటో, అంతేనా?
మే
హాయ్.
సర్లే.